స్టాక్ మార్కెట్ గత కొన్ని రోజులుగా భారీ నష్టాలు చవి చూస్తుంటే మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ఐపీఓలు మాత్రం ఇన్వెస్టర్లకు మంచి లాభాలు తెచ్చిపెడుతున్నాయి. బుధవారం నాడు మూడు కంపెనీలు స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యాయి. ఈ మూడు కంపెనీలు కూడా ఇన్వెస్టర్లకు మంచి లాభాలను ఇవ్వడం విశేషం. ఐపీఓ ద్వారా నిధులు సమీకరించిన మూడు కంపెనీలు కూడా లిస్టింగ్ రోజే ఇన్వెస్టర్లకు మంచి లాభాలు అందించాయి. అందులో ఒకటి Vishal Mega Mart అయితే, రెండో కంపెనీ MobiKwik, మూడో company Sai Life Sciences. Vishal Mega Mart 8,000 కోట్ల రూపాయలు సమీకరించేందుకు ఐపీఓ ద్వారా మార్కెట్లోకి వచ్చింది. ఈ కంపెనీ ఆఫర్ ధరను గరిష్టంగా 75 రూపాయలుగా నిర్ణయించారు. అయితే లిస్టింగ్ రోజే ఇన్వెస్టర్లకు ఈ కంపెనీ 33% లాభాన్ని అందించింది. దేశవ్యాప్తంగా సూపర్ మార్కెట్లు నిర్వహిస్తున్న Vishal Mega Mart ఐపీఓ కూడా ఇన్వెస్టర్ల నుంచి మంచి స్పందన దక్కిన విషయం తెలిసిందే. ఎన్ఎస్ఈలో ఈ కంపెనీ షేర్లు 104 రూపాయల వద్ద లిస్ట్ అయ్యాయి. ఆఫర్ ధరతో పోలిస్తే 33% మేర ఇన్వెస్టర్లకు లిస్టింగ్ రోజే లాభాలు వచ్చినట్లయిందని చెప్పొచ్చు. లిస్టింగ్ తర్వాత Vishal Mega Mart షేర్లు బీఎస్ఈలో 110 రూపాయల గరిష్ట స్థాయికి చేరాయి. దీంతోపాటు మరో కీలక సంస్థ ఫిన్టెక్ కంపెనీ అయిన MobiKwik. ఈ కంపెనీ కూడా లిస్టింగ్ రోజే ఇన్వెస్టర్లకు భారీ లాభాలను తెచ్చిపెట్టింది. ఈ కంపెనీ ఒక్కో షేర్ను 279 రూపాయలతో ఆఫర్ చేయగా స్టాక్ ఎక్స్చేంజీల్లో మాత్రం 442 రూపాయల వద్ద నమోదయ్యాయి. లిస్టింగ్ ధరతో పోలిస్తే ఇన్వెస్టర్లకు తొలి రోజే 58.51% లాభాలు వచ్చినట్లయింది. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే MobiKwik ఐపీఓ ప్రారంభమైన రోజే పెద్ద ఎత్తున సబ్స్క్రిప్షన్ అందుకొని సంచలనం నమోదు చేసింది. ఈ కంపెనీ మార్కెట్ నుంచి 572 కోట్ల రూపాయలు సమీకరించింది. బుధవారం నాడే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన మరో కంపెనీలో Sai Life Sciences మరొకటి. ఈ కంపెనీ ఐపీఓ ద్వారా 3,042 కోట్ల రూపాయలను సమీకరించింది. ఈ కంపెనీ ఆఫర్ ప్రైస్ 549 రూపాయలైతే లిస్టింగ్ రోజు బీఎస్ఈలో ఈ షేర్లు 764 రూపాయల గరిష్ట స్థాయికి చేరాయి. ఆఫర్ ధరతో పోలిస్తే లిస్టింగ్ రోజే Sai Life Sciences కూడా ఇన్వెస్టర్లకు మంచి రిటర్న్స్ను అందించింది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే లిస్ట్ అయిన తొలి రోజే మూడు కంపెనీలు కూడా ఇన్వెస్టర్లకు గణనీయమైన స్థాయిలో లాభాలు అందించడం విశేషం. ఒకవైపు స్టాక్ మార్కెట్లలో అమ్మకాల ఒత్తిడి కొనసాగుతున్న వేళ ఈ ఐపీఓల షేర్లు ఇన్వెస్టర్లకు లాభాలు తెచ్చిపెట్టడం అనేది కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. Please subscribe TGTV.